అనమాట. సరే చిన్నది కదా, కొంచెం చాలు కూరకి.
తిని చూడాలి ఒకసారి, ఇలాగే చచ్చిపోతాను ఇలా తింటే మాత్రం.
తింటాము. ఒక్కటి జస్ట్ అలా టచ్ చేస్తేనే ఏమైపోయింది, నాలుగు మనం తింటే చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. మామూలు మనము
అన్న ట్రై చేస్తావా?
అమ్మ ట్రై చేయి, ఇది నేను ట్రై చేస్తాను.
ట్రై చేస్తున్నాను చూడు.
అమ్మో కొంచెం కొంచెం నాలుగు టచ్ అయింది, చాలా చమ్మ నర నర లాగేస్తుంది అది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
3 కిలోమీటర్ దూరంలో ఒక పాకను వేసుకున్నారు. ఇప్పుడు మేము ఆ పాకను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. స్కిప్ చేయకుండా చూడండి. మీరు అలా చూసినట్లయితే ఖచ్చితంగా ఆ పాకను మీకు చూపిస్తాము.
ఆ యొక్క చేనులు కానీ మేము పండించుకున్న పంటలన్నీ, పాడి పంటలన్నీ. ఒకప్పుడు మేము ఇటువైపు పనిలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఏదైనా జడివానలు లాంటి పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు, గాలి వానలు వచ్చినప్పుడు మాకు అదొక ఆవాసం కింద కూడా మాకు చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట.
వర్షాలు
రండి చూపిస్తాను మీకు,
తలవాల్చుకోవడానికి అదొక ఆవాసం అండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఇప్పటివరకు చెప్పాం కదా గుడిసె మేము వెళ్ళేదారిలో ఉందని. ఇప్పుడైతే దగ్గరలో వచ్చేసాము. వాటిలో ఏటేటి పంటలు సేకరించి పెట్టుకుంటున్నారో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, రండి.
ఓకేనండి చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దగ్గరలో వచ్చేసాం. ఒకప్పుడు ముందుగా కట్టుకున్న గుడిసె అయితే శిథిలమైపోయింది చూడండి. ఈ రకంగా కట్టుకున్నారు ఒకప్పుడు. ఇది పాడైపోతే తర్వాత కట్టుకున్న గుడిసెను మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గులాబీ పువ్వులు కూడా వేసుకున్నారు. చూపించే ప్రయత్నం పూస్తున్నాయి. గులాబీ పువ్వులు కూడా వేసుకున్నారు,
ఈ సీజన్లో అయితే ఇక్కడ ఎక్కువగా నివాసం కూడా ఉంటుంటారనమాట, పనులు ఎక్కువ గనుక
ఎందుకంటే పనులు ఎక్కువ కాబట్టి. చూడండి, ఆ గుడిసే కాదు, దాంతోపాటు పశువులు బాగా కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇదిగో ఆల్రెడీ పశువులు కూడా టైం అయింది కాబట్టి పశువులు కూడా ఇక్కడే కట్టేస్తున్నారు. ఇదిగో చాలా చూడండి, ఈ విధంగా కట్టుకున్నారు, కవర్ వేస్తున్నారు, తర్వాత కర్రలేసి ఈ విధంగా కట్టుకోవడం జరిగింది.
కట్టేస్తూ ఉన్నారు. ఒకప్పుడైతే గడ్డి వేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు గడ్డి మాకు దొరకడం చాలా అరుదు. అందుకనే పెంక వేసుకోవాలి లేదా రేకులు వేసుకోవాలి. అందుకని దానికి బదులుగా కవర్ అనేది వేసుకున్నారనమాట.
చూడండి ఫ్రెండ్స్, పశువులకి అయితే మరి కుడితి అవసరం కాబట్టి కుడితి కూడా నిల్వ చేసుకోవడం జరిగింది.
అవును,
ఇదిగో ఇక్కడ డ్రమ్ ఒకటి వేసుకొని కుడితి నిల్వ చేసుకుంటున్నారు. ఇదిగో కుడితి కూడా వేసుకున్నారు. ఓకే
ఇంబే మంచి ఇంబే బస. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే బస అయితే ఉండిపోతున్నారంట.
ఇదిగో అరటి పండు
ఇది అరటి పళ్ళు కూడా నిల్వ చేసుకున్నారు. ప్రస్తుతానికైతే వేరుశనగ
సీజన్.
సీజన్ కాబట్టి సేకరించి ఇదిగో ఇక్కడ నిల్వ చేసుకున్నారు. అలాగ ఆరబెట్టుకుంటున్నారు అనమాట. ఇదిగో చూడండి, ఇదే గుడిసె అనమాట ఉండడానికి. చూడండి ఫ్రెండ్స్, కొండలో ఉంటున్నారు కాబట్టి కొండ నుంచి దొరికిన ఇవి వెదురు కుక్కులు, మన పుట్టగొడుగులుగా పిలుస్తాం కదా, అదే వెదురు దగ్గర వచ్చే కుక్కులు అనమాట. వెదురు కుక్కులు అంటారు వీటిని. చూడండి, ఇలా సేకరించుకున్నారు. ఇవి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి తినడానికి కూడా. ఇవి మనకు ఎక్కువగా పుట్టగొడుగులు మనం తింటుంటాము. చూడండి, ఇవి వెదురు దగ్గర మనకు ఏర్పడే మష్రూమ్స్ అనమాట. ఇవి చూడండి, వైల్డ్ మష్రూమ్స్ అంటారు వీటిని. చూడండి,
ఈ గుడిసెతో పాటు ఇక్కడ నివాసం ఉంటున్నారు కాబట్టి అరటి తోట ఇవన్నీ కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి, చక్కగా పండిపోయిన గెలనైతే ఇక్కడ దాచిపెట్టడం జరిగిందనమాట. చూడండి
తీసుకొని తిని పర్లేదు.
గుమగుమలాడే అరటి పండ్లు.
ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అయితే తినే ప్రయత్నం చేస్తున్నాం.
ఒకటి
ఓకే,
నేను తింటాను. ఆర్గానిక్గా పండినాయి ఫ్రెండ్స్ ఇవి. ఆర్గానిక్గా అనమాట, ఏ కెమికల్ లేకుండా, ఏ వాటర్ సహాయం లేకుండా తమంతట అవే ఒకసారి మనం వేసి వదిలేస్తే ఇంకా ఆ వాటంతట అవే ఇంకా ఎదుగుతాయి, పెరుగుతాయి. మీకు నేనైతే తింటున్నాను, ఎలా ఉందో చెప్తాను చూసి తినేసి. చాలా బాగుంది, ఆర్గానిక్గా పండినాయి కాబట్టి చాలా టేస్ట్ కూడా బాగుంది.
బాగుంటాయి
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే సిల్వర్ తోట. అలాగే ఈ వెళ్ళే దారిలో చూడండి, ఈ అరటి తోట కూడా ఉంది, వీళ్ళు వేసుకున్నారు. తర్వాత సిల్వర్ తోట, అరటి, తర్వాత గట్ట దగ్గర వచ్చేసి ఇదిగో చూడండి కొండ చీపురు వేసుకున్నారు.
కొండ చీపు.
మనకి యాక్చువల్గా కొండ చీపురు అయితే మనకు కొండల కాడ దొరికేదనమాట.
అవును,
దాన్ని ఇప్పుడు ఏం చేసుకుంటున్నారంటే అది తీసుకొచ్చి వాళ్ళ చేనులు కాడ వేసుకుంటున్నారు అనమాట. ఈజీగా మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి
మనకు ఉపయోగపడుతుంది, తర్వాత ఆదాయానికి కూడా మనకు కూడా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.
ఆదాయానికి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఆదాయం కింద కూడా వీళ్ళకి భరోసాగా ఉంటుంది. చూడండి, ఇది ఇలా వేసుకున్నారు. ఇప్పుడైతే ఆ చీపురు అనేది మనకు ఇంకా రాలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే కొండ మిర్చికి వెళ్ళే దారిలో ఉన్న ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని కూడా మీకు చూపించే ప్రయత్నం చేసాము.
ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపించుకుంటూ వచ్చాము. ఇప్పుడు మేము
కొండ మిర్చిని అయితే మీకు డైరెక్ట్గా చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఫాలో అయిపోయింది, డైరెక్ట్ వెళ్ళిపోదాం.
డైరెక్ట్గా వెళ్ళిపోతారండి. దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దగ్గరికి వచ్చామన్నమాట. చాలా తుప్పలు టుంపకలు ఉన్నాయి, చూసుకొని వస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే దగ్గర వచ్చాము.
దా
అమ్మా
మిరపకాయ కోసం అయితే చాలా దూరం రావడం జరిగింది. వచ్చాం ఫ్రెండ్స్, చూపిస్తాము ఫ్రెండ్స్. మీకు చూపించాలన్నాం కదా, ఇదిగో కొండ మిర్చి, ఇదిగో తమ్ముడు ఇద్దా చూడు,
వచ్చాం చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ అన్ని లేతయ్యే ఉన్నాయి, పచ్చి పచ్చిగా ఉన్నాయి చూడండి. ఇవి అన్న దగ్గర చూపించు చూడండి. ఇగో ఇగో కొన్ని తీసేశారు,
చెప్పాను కదా మీకు తమ్ముడు, కొడుకు చూస్తావా? చెప్పాను కదా, పిట్ట కొంచెం కూత ఘనం.
చచ్చిపోతాను కూతగా.
చూడడానికి ఈ మిర్చి చూడండి ఎంత చిన్నగా కనిపిస్తుందో చూడండి.
చూడండి ఇక్కడ మళ్ళీ ఉన్నాయి.
ఈ మిర్చి మనం తింటే చాలా ఘాటుగా ఉంటుంది అనమాట. మామూలు మనము
అన్న ట్రై చేస్తావా?
అమ్మ
ఒకసారి ట్రై చేద్దామా?
ఎంత మనం బ్రతకడం లేదా నీకు?
అన్న ట్రై చేస్తున్నాను చూడు.
ట్రై చేయి, ఇది నేను ట్రై చేస్తాను. అమ్మో కొంచెం అమ్మ కొంచెం నాలుగు టచ్ అయింది, చాలా చమ్మ నర నర లాగేస్తుంది అది.
అమ్మా
అమ్మ ఇది అనమాట. మనకు కూరగా వండుకోవడానికి ఎన్ని సరిపోతాయి? 4-5 సరిపోతాయా?
ఒక
అంటే చిన్న వంటలకైతే,
చిన్న వంటలు.
చిన్న వంటకైతే ఒక 5 లోపు సరిపోతాయి.
నా 5 లోపు అంత ఘాటుగా ఉంటుంది అనమాట.
చాలా
టచ్ చేస్తే చాలు అనమాట, చమ్మని లాగేస్తుంది అనమాట. ఇది అంత ఘాటుగా ఉంటుంది. ఇది మనం పట్టుకెళ్దాం, అవి
పట్టుకెళ్దామా
పట్టుకెళ్దాం, ఏరుకుందాం.
మిరప. ఇదిగో ఇంకా కొన్ని లేతగానే ఉన్నాయి. ఫోటో తక్కి మంచిగా ఉన్నాయి,
చూడండి చిన్నగా ఉంటాయి, చూడండి
చాలా అంటే చాలా చిన్నవి.
చాలా చిన్నగా ఉంటాయి. ఇదిగో చూస్తున్నారు కదా, చూడు చూపించు, ఇదిగో
ఓకే ఇప్పుడు ఎక్కువ చోట చిన్నవి.
చిన్నగా ఉంటాయి. ఇదిగో ఎంత చిన్నగా ఉన్నాయో, కాకపోతే ఘాటు చాలా ఎక్కువగా ఉంటుంది.
చాలు చాలు.
సరిపోద్ది కదా, చిన్న చిన్న మిర్చిలు కాబట్టి చిన్నగానే ఉండాలి. ఇదిగో ఓకే చూపించండి. ఇదిగో పద, ఇంకా సేకరిద్దాం పద, ఇంకా ముందుకున్నాయి చాలా,
అమ్మా ఇప్పుడు పైకి వెళ్ళాలా?
పైకి వెళ్ళాలి. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, మనం చూసుకోవడమే.
అక్కడే ఎక్కువ ఉన్నాయి కదన్నా.
ఇంకా మనం ఏమైనా ఉడిచినా పెడతాము, మనకు తెలుస్తుంది ఎక్కడ ఉన్నాయో.
ఇగో ఇక్కడ మళ్ళీ ఉన్నాయి.
ఇదిగో మన కొండలో దొరుకుతుంది, మీకు విషయం తెలుసో తెలీదు అది. ఇప్పుడు నా చిన్నప్పుడైతే మేము కొండలో ఆ పసుపుని తీసుకొని మేము పశువులు కాపుకి వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే దాన్నే తీసుకొని పసుపు లేనప్పుడు పసుపుగా యూజ్ చేసుకునే వాళ్ళం అనమాట. ఆ పసుపు కూడా ఉంటుంది, ఇప్పుడు ఉంటుందో లేదో తెలీదు, చూడాలి దాన్ని కూడా.
చూడు, ఇదిగో, ఇది కాకుండా చూడు, ఇక్కడ కూడా ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి చెట్టు. మామూలు మిర్చి అయితే మనకి ఇంత ఉంటుంది. చూడండి ఇది ఎంత ఎదిగిపోయిందో చూడండి. 6 అడుగులు ఎంత ఉన్నట్టుంది ఇది, 6 అడుగులు 5 అడుగులు ఉన్నట్టుంది చూడండి. ఎంత హైట్గా ఉందో చూడండి, ఎంత ఎదిగిపోయింది ఇది. ఇదిగో లేతగున్నా ఇక్కడ పండిపోయిన మిర్చిలు అయితే పడిపోయి లేవు అనమాట, ఏరుకోవాలి. ఇది మొత్తం కాఫీ తోట అనమాట. చూడండి, చూస్తున్నారు కదా, ఎంత మా కాఫీ తోట ఇది. కాఫీ తోటతో పాటు మిరియాలు కూడా ఉంటుంది, మిరియాలు కూడా ఇక్కడ ఉంటుంది. వా, ఇది ఎంత ఇలా పెడుతుందా?
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే మేము ఇదిగో సేకరించుకున్నాం అనమాట కొండ మిర్చి. చూడండి, ఇదిగో చాలా చిన్న టీవీ అని చెప్పాం కదా, చాలా కష్టపడి కొండ మీదకి వెళ్ళి సేకరించాం ఫ్రెండ్స్.
దిగు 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 దిగు.
ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
అలసిపోయాము
అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి మాకు ప్రోత్సహించండి. మరిన్ని వీడియోస్ మేము చేసి చూపిస్తాం అనమాట. సో మీరు మా వీడియోస్ చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ మీద ట్యాప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం.
ఫ్రెండ్స్. మరొక వీడియోతో Bye bye.
Bye bye.